విష్ణుమూర్తి యొక్క అవతారాలలో ఒకరు. ఆయన ద్వాపరయుగంలో జన్మించారు. ఆయన జీవితం ధర్మానికి, ప్రేమకు, విజ్ఞానానికి ప్రతీకగా నిలిచింది. జననం. శ్రీకృష్ణుడు మథుర నగరంలో వాసుదేవుడు మరియు దేవకి దంపతులకు జన్మించాడు. కంసుడు దేవకి సోదరుడు. ఒకరోజు ఆకాశవాణి కంసుని హెచ్చరించింది, నీ మరణం దేవకి ఎనిమిదవ బిడ్డ చేతిలో జరుగుతుంది. అప్పుడు కంసుడు దేవకిని కారాగారంలో పెట్టాడు. మొదటి 7 సంతానాలను చంపేశాడు. ఎనిమిదవ బిడ్డగా శ్రీకృష్ణుడు జన్మించగా వాసుదేవుడు ఆయనను రాత్రి సమయంలో యమునా నది దాటి గోకులంకి తీసుకెళ్లాడు. అక్కడ నందగోపాలుడు మరియు యశోద దంపతులు ఆయనను పెంచారు. గోకులంలో బాల్యం. గోకులంలో కృష్ణుడు ఎంతో చెల్లాచెదురుగా, వినోదంగా బాల్యం గడిపాడు. ఆయన మక్కలు దొంగిలించడంలో, యశోదతో తలపెట్టిన పడంలో, గోవర్ధనగిరిను ఎత్తిన ధైర్యంలో, కాలియ మరణం వంటి ఘన కార్యాలలో తన శక్తిని చూపించాడు. వేణువాదనలో నిపుణుడు. ఆయన వేదనను వినగానే గోపికలు ఆయన చుట్టూ చేరేవారు. కంసుని వధ. కృష్ణుడు యువకుడయ్యాక మథురకు వెళ్లాడు. అక్కడ మల్లయుద్ధంలో చంద్రుడిని, ముష్టికుడిని ఓడించి చివరికి కంసుని వధ చేశాడు. అంతేకాదు, తన తల్లి దేవికి, తండ్రి వాసుదేవుడిని విడుదల చేశాడు. దుర్యోధనుడికి వ్యతిరేకంగా. అనంతరం కృష్ణుడు ద్వారక పట్టణాన్ని నిర్మించాడు. ఆయన పాండవులకు మద్దతు ఇచ్చాడు. మహాభారత యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి రథసారథిగా నిలిచాడు. యుద్ధం ప్రారంభించే ముందు భగవద్గీత ఉపదేశం ఇచ్చాడు. అందులో ధర్మం, కర్మ, భక్తి, జ్ఞానం గురించి ఎంతో విశ్వదృష్టిని ఇచ్చాడు. శ్రీకృష్ణ పరమపదప్రాప్తి. యుద్ధం తరువాత ద్వారకలో శాంతంగా ఉన్న కృష్ణుడు చివరికి ఓ వేటగాడు తను పక్కన పడుకుని ఉన్న కృష్ణుని గుండెల్లో బాణం వేసి చంపాడు. ఆయన శరీరం పఠించిన తరువాత స్వర్గానికి చేరాడు. ముగింపు. శ్రీకృష్ణుని జీవితం సత్యం, ధర్మం, ప్రేమకు నిలువెత్తు ఉదాహరణ. ఆయన కథ చిన్నపిల్లలకే కాదు, ప్రతి ఒక్కరికీ మార్గదర్శి.